ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. వైదీక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. వివాహ వయసు నలభై సంవత్సరాలు. అబ్బాయి పేరు పేరేపు మల్లికార్జున్ సన్ ఆఫ్ శ్రీరామమూర్తి. నక్షత్రం శ్రవణం నక్షత్రం ఒకటవ పాదంలో మకర రాశిలో కౌశికస గోత్రంలో జన్మించారు. వీరి రంగు వైట్గా ఉంటారు. ఎత్తు ఐదు తొమ్మిది, టెన్త్ క్లాస్ చదివారు. వీరు డిటిపి ఆపరేటర్గా ఉద్యోగం చేస్తున్నారు. నెల జీతంగా ఇరవై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. ఈ అబ్బాయి డెఫ్ అండ్ డమ్, చెముడు మూగ. ఈ అబ్బాయి పట్ల ఇష్టం కలిగి స్వతంత్రంగా ఈ అబ్బాయిని వివాహం చేసుకోవటానికి ఎవరైనా ముందుకు వచ్చే అమ్మాయి తల్లిదండ్రులు నేరుగా vivaha channel కస్టమర్ కేర్ నెంబర్కు కానీ లేదా ఆఫీస్ ఫోన్ నెంబర్లకు కానీ కాల్ చేసి ఈ అబ్బాయి యొక్క వివాహ సమాచారాన్ని తీసుకోవచ్చును. ఈ అబ్బాయి తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది టెన్త్ క్లాస్ చదివిన లేదా ఇంటర్ చదివిన మధ్యతరగతి కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఉద్యోగ విషయంలో వివాహ అనంతరం ఉద్యోగం చేసుకోవటం అనేది అమ్మాయి ఇష్టంగా తెలియజేస్తున్నారు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి పది సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని ఐదు అడుగుల నుంచి ఐదు అడుగుల ఎనిమిది వరకు కోరుకుంటున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు అమ్మాయి. ఈ అబ్బాయికి శాఖా పట్టింపు లేదు. కాబట్టి ఈ అబ్బాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబాల్లోని అమ్మాయి తల్లిదండ్రులందరూ ఈ అబ్బాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ అబ్బాయి సంబంధం నచ్చినట్లయితే vivaha channel కస్టమర్ కేర్ నెంబర్కు కానీ లేదా ఆఫీసు ఫోన్ నెంబర్స్కు కానీ కాల్ చేసి సమాచారం అందుకోండి.